తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలిపేందుకు ఈ 10 ఏండ్లు ఎంతో కష్టపడ్డాం. తలసరి ఆదాయంతో రాష్ట్రం నెంబర్ 1గా నిలిచింది. ఇప్పుడు ఎవడో వస్తే వానికి ఓటు వేస్తే ఈ 12 ఏళ్లు పడ్డ కష్టం బూడిదలో పోసిన పన్నీరు కావాలనా? ఆలోచించండి అని కేసీఆర్ సూచించారు. తెలంగాణను అన్ని రంగాల్లో అగ్రభాగాన నిలిచేందుకు 10 ఏండ్ల నుంచి మేం కష్టపడ్డాం. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు తలసరి ఆదాయంతో మనకి ర్యాంకు 19, 20 ఉండే. మేం పడ్డ కష్టానికి తలసరి ఆదాయం ఇవాళ ఇండియాలో తెలంగాణ నంబర్ 1లో ఉంది. ఒకప్పుడు కరువుతో గోడగోడ ఏడ్చిన తెలంగాణ ఇది. కానీ అనేక మంచి కార్యక్రమాలు చేపట్టిన తర్వాత ఇవాళ 3 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం అయితే పండిస్తుంది. ఇంకా చిన్న చిన్న ప్రాజెక్టులు పూర్తయితే 4 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం అయితే పండించింది. దేశానికి అన్నం పెట్టే తెలంగాణ అయితే తయారైంది. మరి మేము ఈ 12 ఏళ్లు పడ్డ కష్టం బూడిదలో పోసిన పన్నీరు కావాలనా? ఇదే ప్రగతి కొనసాగాలంటే బీఆర్ఎస్ ఉండాలనా అనేది మీరు చర్చించి నిర్ణయించాలి. అనేక సంక్షేమ కార్యక్రమాలు, మంచి పనులు బీఆర్ఎస్ అయితే చేసింది. ఇవన్నీ మీ కండ్ల ముందున్నాయి అని చెప్పేసి కేసీఆర్ తెలిపారు. కేసీఆర్ పని లేదు, రైతు బంధు ఇచ్చి డబ్బులు వేస్ట్ చేస్తున్నారని చెప్పేసి కాంగ్రెస్ నేతలు అంటున్నారు. 10,000 రైతు బంధును 16,000కు తీసుకుపోతున్నాం. అదేవిధంగా 24 గంటల కరెంట్ అవసరం లేదని రేవంత్ అంటున్నాడు. 3 గంటల చాలు అంటున్నాడట. పొలం ఎలా పారుతుంది అంటే 10 HP మోటార్లు పెట్టుకోవాలని అంటున్నాడట. దానికి సొమ్ము ఎవడివ్వాలి? నీ అయ్య ఇవ్వాలనా? 30 లక్షల మోటార్లు ఎవరు మార్చాలి? నోటికెళ్ళి ఉట్టిగా మాట్లాడితే అయిపోతుందా? ఏం పడితే అది మాట్లాడితే ఎట్లా? ఇది వాళ్ళ వైఖరి అని చెప్పేసి కేసీఆర్ తెలిపారు.